హాయ్ అండి, ఈరోజు మన video sun direct recharges offers అండి. Normal recharges, H D recharges one మంత్కి ఎంత, సిక్స్ మంత్స్కి ఎంత అని ఈరోజు మన ఈ వీడియో అండి. sun direct రీఛార్జ్ అనేది వన్ మంత్కి రెండు వందల అరవై ఐదు రూపాయలండి తెలుగు బేసిక్ ప్యాకు. ఈ తెలుగు బేసిక్ ప్యాక్లో మనకి ఏ ఏ ఛానల్స్ వస్తాయంటే ముందు all Telugu channels, all Telugu news channels, చిన్నపిల్లల ఛానల్ ఒక ఆరు, స్పోర్ట్స్ ఛానల్ ఒక ఆరు వస్తాయండి. నేషనల్ జియోగ్రఫీ, నెట్ జియో అన్ని ఛానల్స్ వస్తాయి. అన్ని ఛానళ్ళు కవర్ అయ్యే విధంగా ఉంటుందండి తెలుగు బేసిక్ ప్యాక్. ఈ ప్యాకు వన్ మంత్కి రెండు వందల అరవై ఐదు రూపాయలండి. మీరు సిక్స్ మంత్స్కి ఒకసారి చేసుకోవాలనుకుంటే పద్నాలుగు వందల అరవై ఐదు రూపాయలండి. ఇది ఫోన్పే, గూగుల్ పేలో కూడా అవైలబుల్లో ఉంది. మీరు డైరెక్ట్గా తెలుగు బేసిక్ ప్యాకు రెండు వందల అరవై ఐదు రూపాయలు చేసేయచ్చండి. బాక్స్ అయితే యాక్టివేట్ అయిపోతుంది. సిక్స్ మంత్స్ చేయాలనుకుంటే పద్నాలుగు వందల ఐదు రూపాయలండి. అదే మీరు ఇదేది ఇదే ఆఫర్ మీరు టెక్నీషియన్ ద్వారా చేయించుకుంటే సిక్స్ మంత్స్కి కేవలం పన్నెండు వందల రూపాయలే ఉంటుందండి. పదకొండు వందల తొంభై ఐదు రూపాయలకి అయితే అవైలబుల్లో ఉంది. సేమ్ తెలుగు బేసిక్ ప్యాకే పన్నెండు వందల రూపాయలకి అయితే వస్తుందండి. ఇది టెక్నీషియన్ ద్వారా మీరు చేయించుకుంటే మాత్రమే ఈ ఆఫర్ అయితే వస్తుంది. అదే విధంగా ఇదే basic pack box two months కంటే ఎక్కువ రోజులు రీఛార్జ్ చేయకుండా ఉండిపోతే వాళ్ళకి కేవలం నైన్ నైంటీ ఫైవ్కే ఈ రీఛార్జ్ ఆఫర్ అనేది ఉందండి సిక్స్ మంత్స్కి. ఈ పన్నెండు వందల రూపాయల ప్యాకు, అదేవిధంగా ఈ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల ప్యాకు వన్ మంత్కి త్రీ మంత్స్కి ఉండవండి, కేవలం సిక్స్ మంత్స్కి మాత్రమే ఉంటాయి. ఎందుకంటే ఇవి ఆఫర్ రీఛార్జ్లు కాబట్టి. ఈ నైన్ నైంటీ ఫైవ్ ప్యాక్ అనేది మీకు టూ మంత్స్ కంటే ఎక్కువ రోజులు రీఛార్జ్ చేయకుండా ఉన్న వాళ్ళకి ఈ ఈ ఆఫర్ అయితే అవైలబుల్లో ఉందండి. కేవలం తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకి సిక్స్ మంత్స్ అయితే ఇస్తున్నారు. మీకు దగ్గర దగ్గర నూట డెబ్బై రూపాయలు అయితే మంత్లీ మంత్లీ పడుతుంది. ఇలా పన్నెండు వందలకు ఒకసారి పన్నెండు వందల రూపాయలు ఒకసారి టెక్నీషియన్ ద్వారా చేయించుకుంటే మీకు రెండు వందల రూపాయలు పడుతుందండి మంత్లీ మంత్లీ. ఈ రెండు recharge offer nine ninety five కూడా nine ninety five nineteen eleven ninety five అనేది ఓన్లీ టెక్నీషియన్ ద్వారా మాత్రమే చేస్తే అవుతాయండి. మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా ఈ రీఛార్జ్ చేస్తే అవ్వదు. కేవలం పద్నాలుగు వందల ఐదు రూపాయలు మాత్రమే రీఛార్జ్ చేసుకుంటే మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా యాక్టివేట్ అవుతుందండి. మళ్ళీ చెప్తున్నాను, తెలుగు బేసిక్ ప్యాక్ వన్ మంత్కి రెండు వందల అరవై ఐదు రూపాయలు, త్రీ మంత్స్కి ఏడు వందల తొంభై ఐదు రూపాయలు, సిక్స్ మంత్స్కి పద్నాలుగు వందల ఐదు రూపాయలు అండి. ఈ ప్యాక్లో మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా చేసుకోవచ్చు. ఆఫర్ బ్యాలెన్స్ అయినటువంటి nine ninety five two months కంటే ఎక్కువ రోజులు రీఛార్జ్ చేయకుండా ఉన్న వాళ్ళకైతే నైన్ నైంటీ ఫైవ్. అదేవిధంగా డియాక్టివేట్ కస్టమర్స్ అంటే జీరో డేస్ ఆ రీఛార్జ్ పూర్తిగా అయిపోయిన వాళ్ళకి, అంటే ఒక్క రోజు అయినా పర్లేదు సరిపోద్ది, వాళ్ళకైతే కేవలం పదకొండు వందల తొంభై ఐదు రూపాయలకి ఆరు నెలల రీఛార్జ్తో ఇస్తారండి తెలుగు బేసిక్ ప్యాక్. ఇది టెక్నీషియన్ల ద్వారా మాత్రమే రీఛార్జ్ అవుతుంది. ఇప్పుడు హెచ్డి ప్యాక్ అదేవిధంగా చాలామంది సిల్వర్ ప్యాక్ గురించి కూడా అడుగుతున్నారండి. తెలుగు ఎస్డి ఎస్డి ప్యాక్లో అంటే నార్మల్ రీఛార్జ్ ప్యాక్స్లో సిల్వర్ ప్యాక్ అనేది వన్ మంత్కి రెండు వందల అరవై ఐదు రూపాయలు, త్రీ మంత్స్కి ఎనిమిది వందల యాభై రూపాయలు, సిక్స్ మంత్స్కి పద్నాలుగు వందల యాభై రూపాయలు అండి. దీంట్లో మనకి all Telugu channels, all Telugu news channels, చిన్నపిల్లల ఛానల్ ఒక పన్నెండు, స్పోర్ట్స్ ఛానల్ ఒక పది వస్తాయండి. నేషనల్ జియోగ్రఫీ, నెట్ జియో అన్ని ఛానల్స్ వస్తాయండి. వీటికైతే ఎటువంటి ఆఫరు లేదండి, ఓన్లీ తెలుగు బేసిక్ ప్యాకే ఉంది. తర్వాత హెచ్డి ప్యాక్ అండి. హెచ్డి ప్యాక్ అనేది value pack, economy pack, economy pack, value pack ఉంటాయండి. ఎకానమీ ప్యాక్ అంటే ఓన్లీ తెలుగు ఛానల్స్ ఎనిమిది వస్తాయండి హెచ్డీలో, మిగతావన్నీ నార్మల్లో వస్తాయి. చిన్నపిల్లల ఛానల్ ఒక ఆరు, స్పోర్ట్స్ ఛానల్ ఒక ఆరు వస్తాయండి. నేషనల్ జియో, నెట్ జియో ఇవన్నీ వస్తాయి. ఇంతకంటే కొంచెం ఎక్కువ ఛానల్ అంటే స్టార్ స్పోర్ట్స్ ఛానల్ మాత్రమే ఈ వాల్యూ ప్యాక్లో వస్తాయండి, ఎకానమీ ప్యాక్లో వస్తాయండి. వాల్యూ ప్యాక్లో అయితే మనకి ఎక్స్ట్రాగా సోనీ ఛానల్స్ కూడా యాడ్ అవుతాయి. ఇది ఎకానమీ ప్యాక్ అనేది వన్ మంత్కి రెండు వందల ఎనభై ఐదు రూపాయలు అండి, త్రీ మంత్స్కి నైన్ ఫిఫ్టీ అండి. అదే సిక్స్ మంత్స్కి అయితే మనకి పదిహేను వందల ఐదు రూపాయలకి అయితే అవైలబుల్లో ఉందండి. ఈ రీఛార్జెస్ మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా చేసుకోవచ్చు, లేదా మీ అలాంటి సర్వీస్ ప్రొవైడర్ల ద్వారా చేస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్గా మేము చేస్తామండి. ఎటువంటి మీకు dth రీఛార్జ్ పైన ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా అమౌంట్ తీసుకోము. మీకు ఛానల్ లిస్ట్ కూడా మేము ఇస్తామండి, ఏ ఛానల్స్ వస్తాయనే విషయము. అదే మీరు చాలామంది వాల్యూ ప్యాక్ చేయమని అడుగుతున్నారండి. వాల్యూ ప్యాక్ అనేది ప్రస్తుతానికి పదిహేడు వందల రూపాయలు ఉంది సిక్స్ మంత్స్కి. త్రీ మంత్స్కి అనేది మనకి తొమ్మిది వందల రూపాయలు అయితే ఉంది. వన్ మంత్కి అయితే రెండు వందల తొమ్మిది మూడు వందల పదిహేను రూపాయల వరకు ఉందండి. ఇది మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా చేసుకోవచ్చు. దీంట్లో మనకి ఎక్స్ట్రాగా ఈ స్టార్ స్పోర్ట్స్తో కలిపి తో పాటు సోనీ ఛానల్స్ యాడ్ అవుతాయండి, స్పోర్ట్స్ ఛానల్స్. అదేవిధంగా చిన్నపిల్లల ఛానల్ ఆ ప్యాక్లో అయితే ఎకానమీ ప్యాక్లో అయితే ఆరు ఛానల్స్ వస్తాయి. ఈ వాల్యూ ప్యాక్లో అయితే పది పన్నెండు ఛానల్స్ అయితే వస్తాయండి. చిన్నపిల్లల ఛానల్, స్పోర్ట్స్ ఛానల్ పెరుగుతాయి. ఇటు తెలుగు ఛానల్స్ అయితే ఏమీ పెరగవు. వాల్యూ ప్యాక్, ఎకానమీ ప్యాక్లో తెలుగు ఛానల్స్ అనేవి సేమేనండి, ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఈ ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, నా పేరు కృష్ణ, నేను ఒక టీవీ డిష్ టెక్నీషియన్ని. పూర్తిగా నా ఎక్స్పీరియన్స్ ప్రకారం మాత్రమే ఈ వీడియో చేస్తున్నానండి. ప్రెసెంట్ నేను టీవీ టెక్నీషియన్గా పనిచేస్తున్నాను. ఎవరికైనా రీఛార్జెస్ కావాలనుకుంటే మా నెంబర్ని సంప్రదించండి. మీకు రీఛార్జ్ చేసిన తర్వాత అమౌంట్ తీసుకోబడను. మీ రీఛార్జ్ అమౌంట్ పైన ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా అమౌంట్ తీసుకోబడండి పడదండి. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ సర్వీస్ అండి. మా సబ్స్క్రైబర్లు, అదేవిధంగా మా నుంచి మీరు హెల్ప్ పొందిన వాళ్ళు, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీకు నచ్చినట్లయితే వీడియో కింద కామెంట్ పెట్టి వెళ్ళండి భయ్యా. మాది జెన్యూనా కాదా అన్న విషయం అయితే తెలుస్తుంది. చాలామంది రీఛార్జ్లు చేయించుకుంటున్నారు కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు. అదేవిధంగా మా జెన్యూనా కాదన్నది కింద కామెంట్ పెట్టడం లేదండి. Thank you for watching. ఇటువంటి లేటెస్ట్ dth అప్డేట్స్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.